రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకునే ఉద్దేశంతో ఒక కిలోకి 4 రూపాయలు సబ్సిడీ ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం ప్రతి 168 కోట్లు మన అలాట్ చేశాడు అమౌంట్. దానిని బేస్ చేసుకొని ప్రభుత్వం మీద ఏదో ఒక అపనింద తీసుకురావాలనే కాన్సెప్ట్తో, మామిడి రైతుల్లో ఒక అలజడి సృష్టించాలనే కాన్సెప్ట్తో మాజీ మంత్రి, మన చిత్తూరు జిల్లా మంత్రి వాళ్ళ గుజ్జు ఫ్యాక్టరీకి సంబంధించిన రౌడీలతో మిగతా గుజ్జు ఫ్యాక్టరీ వాళ్ళందరినీ భయపెట్టించి భయభ్రాంతులను చేయించి నా మాట వినకపోతే మీ ఫ్యాక్టరీలు ధ్వంసం చేస్తారనే ఆలోచనలతో భయపెట్టించేకి 1.5 రూపాయి కూడా కొన్నారు రైతులు. ఒక కిలో 1.5 రూపాయతో కూడా కొన్నారు. మరి 1.5 రూపాయి అనే కొందికి రైతులు అట్లే లోడ్లు లోడ్లుగా రోడ్ల మీద పోసేసిన రోజులు ఇప్పుడు ఒక 2-3 రోజులుగా జరుగుతున్నాయి. మన ఈ 4 రూపాయలు ప్లస్ 8 రూపాయలు కలుపుకుంటే 12,000 టన్నుకు వస్తుందనే ఆలోచనతో ప్రతి రైతు కొయ్యాలనే ఆలోచనతో ఉన్నారు. ఎప్పుడైతే ఈ గుజ్జు ఫ్యాక్టరీలో సిండికేట్ అయిపోయి రేటు రానికుండా చేసే కొందికి నిరుత్సాహంతో రైతులు మామిడి చెట్లు నరికేయాలనే రోజులు దగ్గరలో వచ్చేస్తాయని అనుకుంటా ఉన్నారు.